Hi friends, welcome to my channel story book by Aradhya. Revenge marriage part 10. Prashanti పైన బంటి అత్యాచారం చేయాలని చూస్తే తను తెలివిగా అతని నుండి తప్పించుకొని కిటికీ గ్రిల్స్ నుండి బయటకు దూకేస్తుంది. మరోపక్క ఒక గదిలో కూర్చొని విస్కీని నీళ్ళలా తాగుతున్నాడు వరుణ్. అతని కళ్ళు పూర్తిగా ఎర్రబడి శరీరం అంతా కోపంతో వణికిపోతుంది. వరుణ్ ఎదురుగా గ్లాస్ పట్టుకొని కూర్చున్నాడు రుద్ర. ఒరేయ్ కంట్రోల్ చేసుకో, నువ్వు ఇప్పటికే చాలా ఎక్కువ తాగావు, ఇలా తాగితే నీ కోపం చల్లారుతుందా అని అంటాడు రుద్ర. ఇప్పుడు నేనేం చేయాలి రుద్ర, నువ్వు చెప్పు. ఆకాష్ మొదట మా అమ్మని, ఆ తర్వాత మా నానమ్మని, ఆ తర్వాత నా డబ్బు సంపద ఆస్తులను లాక్కున్నాడు. ఇప్పుడు అతను నన్ను అడుక్కు తినే పరిస్థితిలో ఉంచాడు. వ్యాపార రంగంలో నా పరువు తీశాడు. నా బంధువులలో నాకు ఎలాంటి హోదా లేదు. చిన్నప్పటి నుండి అందరూ నన్ను ఆకాష్తో పోల్చి నన్ను అవమానించేవారు. ఇప్పటికీ అదే జరుగుతుంది. అతనే వ్యాపార సామ్రాజ్యంలో మొదటి స్థానం దక్కించుకున్నాడు అని ఆవేశంగా ఊగిపోతూ ఉంటాడు వరుణ్. ఇప్పటి వరకు జరిగిందంతా వదిలే, నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు చెప్పు. ఏది ఏమైనప్పటికీ ఇంతకుముందు నీ వ్యాపారంలో ఏది లాభదాయకంగా ఉందో ఇప్పుడు మేము అదే వ్యాపారంలో బిజీగా ఉన్నాము. నువ్వు టెన్షన్ పడకు అని చెప్తాడు రుద్ర. నాకు డబ్బు మాత్రమే కాదు, పేరు కీర్తి ప్రతిష్టలు కూడా కావాలి. నాకు కూడా ప్రజలలో గుర్తింపు కావాలి. ఆకాష్ చాలా అదృష్టవంతుడు. నేను నాకేది కావాలని కోరుకుంటానో అది వానికి దక్కుతుంది. వాడి తల్లిదండ్రులు చిన్నప్పుడే మరణించడం వలన వాడు అనాథ అయ్యాడు. కానీ నేను నా తల్లి బ్రతికుండగానే నన్ను అనాథను చేసింది. ఆకాష్ వాళ్ళ నాన్న మా నాన్న చాలా కాలం క్రితమే ఎన్కౌంటర్లో చనిపోయారు. కానీ మా అమ్మ నాకు ఎక్కువ ప్రేమ ఇవ్వకుండా ఆ ఆకాష్నే ఎక్కువగా ప్రేమించేది. మా అమ్మ దృష్టిలో నేను తన కొడుకును కానట్టే చూసేది. అందుకే నేనే మా అమ్మని చంపేశాను అని ఆవేశంగా అంటాడు వరుణ్. మరోవైపు అర్ధరాత్రి 1 గంట టైంలో సూర్య ఆకాష్ తమ కారులో తమ అపార్ట్మెంట్ వైపు వెళ్తున్నారు. ఎప్పటిలా ఆకాష్ వెనక సీట్లో కూర్చొని ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటున్నాడు. సూర్య చాలాసేపటి నుండి ఆకాష్నే చూస్తూ ఉండటంతో, నేను చాలా అందగాడిని అని నాకు తెలుసు, నువ్వు నా వైపు చూడకు, నాకు సిగ్గుగా ఉంది అంటాడు ఆకాష్. ఆ మాటలు విన్న సూర్య కోపంగా కళ్ళు చిట్లించి, ఓ మిత్రమా, నేను నీ వైపు ఎందుకు చూస్తున్నానో తెలుసా? నేను నీకు ఇచ్చిన 2 రోజుల గడువు అయిపోయింది అంటాడు సూర్య. 2 రోజుల గడువు నువ్వెందుకు ఇచ్చావు అని అంటాడు ఆకాష్. ఎందుకంటే ఆ 2 రోజుల్లో ఆ అమ్మాయి గుర్తొస్తే నీది ప్రేమ అని, రాకపోతే ఆకర్షణ అని అనుకున్నాం కదా మనిద్దరం అని అంటాడు సూర్య. అవును, నేను ఆమెను మర్చిపోలేకపోతున్నాను, నేను ఆమెను ప్రేమిస్తున్నాను అంటాడు ఆకాష్. ఆశ్చర్యంగా ఆకాష్ వైపు చూడడం మొదలుపెట్టాడు సూర్య.
ఎందుకంటే ఆకాష్ టోను నాకు పిజ్జా ఆర్డర్ చేయి అన్నట్టుగా ఉంది. పైగా అతని ముఖం మతాబులా వెలిగిపోయింది. ఆకాష్ ప్రేమలో పడటం సూర్య కూడా చాలా సంతోషం కలిగించింది. అప్పుడే కారు సడన్ బ్రేక్తో ఆగిపోయింది. దాని కారణంగా సూర్య తల సీటు కొట్టుకుంది. ఆకాష్ డ్రైవర్ వైపు కోపంగా చూశాడు. ఆ చూపు చూసిన డ్రైవర్ చాలా భయపడ్డాడు. సూర్య మాత్రం సరిగ్గా సీట్లో సర్దుకొని కూర్చుంటూ, అమ్మయ్య నువ్వు నన్ను భయపెట్టావు అంకుల్ అని అంటాడు. కారు దిగిన డ్రైవర్ అక్కడ ఒక అమ్మాయి ఉండటం చూసి, సార్ ఇక్కడ ఒక అమ్మాయి పడిపోయింది అని చెప్తాడు ఆకాష్. అమ్మో, ఈ రాత్రి దయ్యాలు తిరుగుతాయంట, ఆడదయ్యం అయి ఉంటుంది, మిత్రమా నన్ను రక్షించు, నాకింకా పెళ్లి కూడా కాలేదు అని అంటూ ఆకాష్ పక్కన చేరి ఆకాష్ని బిగ్గరగా పట్టుకుంటాడు సూర్య. ఏహే ఆపు నీ ఏడుపొకటి, అర్ధరాత్రి అమ్మాయి ఉండటమేంట్రా అని సూర్యను పక్కకు నెట్టి తన బ్లేజర్ని సర్దుకుంటూ సర్దుబాటు చేసుకుని కార్ డోర్ తెరిచి కిందకి దిగాడు ఆకాష్. ఆకాష్ వెంటే దిగాడు సూర్య కూడా. ఆకాష్ ఆ అమ్మాయి దగ్గరికి వెళ్తుంటే, ఓ మిత్రమా అక్కడికి వెళ్ళకు, అది అకస్మాత్తుగా లేచి మీపై దాడి చేస్తే అమ్మమ్మకి నేనేం సమాధానం చెప్పాలి అని అంటూ కారు దగ్గరే ఉంటాడు సూర్య. అవేం పట్టించుకోకుండా ఆ అమ్మాయి దగ్గరికి వెళ్తాడు ఆకాష్ ఇంకా డ్రైవర్. ఆ అమ్మాయి రోడ్డు మీద అపస్మారక స్థితిలో పడి ఉంది. ఆ అమ్మాయి బట్టలు చాలా వరకు చినిగిపోయి ఉన్నాయి. ఆమె పొడవాటి జుట్టు ఆమె ముఖం నిండా పరుచుకొని అటువైపు తిరిగి ఉండటం వలన ముఖం కనిపించలేదు. ఆ అమ్మాయి దీనస్థితిని చూసిన ఆకాష్కి బాధ కలిగింది. ఎందుకంటే ఆ అమ్మాయిని ఎవరో బలవంతం చేయడానికి ప్రయత్నించారని అర్థమైంది ఆకాష్కి. తను కూడా ఒక అమ్మాయికి అన్ననే కాబట్టి ఆ అమ్మాయిని అలాంటి స్థితిలో చూసేసరికి సహించలేకపోయాడు. ఆమె పరిస్థితికి చాలా బాధ కలిగి ఆకాష్ ఆమె మొహం మీద నుండి వెంట్రుకలను తీసేసి ఆ అమ్మాయి ముఖం చూసి ఒక్కసారిగా కళ్ళు పెద్దవి చేసి చూసి ఓ my God అని ఆశ్చర్యపోయాడు. ఆ అమ్మాయిని అలా చూసిన ఆకాష్ కోపంతో, నిన్ను ఈ పరిస్థితికి తీసుకొచ్చిన వాళ్ళని ఒక్కరిని కూడా వదలను అని ఆ అమ్మాయితో మాట్లాడుతూ ఉన్నాడు. అంతేకాదు ఆకాష్కు బాధతో కళ్ళలో నుండి నీళ్లు జలజల రాలాయి. ఆకాష్ వెంటనే తన బ్లేజర్ తీసి ప్రశాంతి చినిగిన బట్టలు కనిపించకుండా ఉండేలా వేస్తాడు. వాళ్లకు దూరంగా నిలబడ్డ సూర్య, ఓ మిత్రమా ఆ దయ్యం పేరు నీకు తెలుసా అంటాడు. ఆకాష్ అతను ఆ మాటలు ఏం పట్టించుకోకుండా స్పృహ తప్పి పడిపోయిన ప్రశాంతిని తన చేతుల్లోకి ఎత్తుకొని కారు వైపుకు నడవడం మొదలుపెట్టాడు. రోడ్డు మీద చాలా చీకటిగా ఉంది. కార్ లైట్ వెలుగును మాత్రమే ఉంది అక్కడ. ఒక అమ్మాయిని తన చేతుల్లో ఎత్తుకొని వచ్చిన ఆకాష్ని చూసి సూర్య ఆశ్చర్యపోవడమే కాకుండా దయ్యమా మంత్రగత్త అని అరుస్తూ ఉంటాడు సూర్య గంభీరమైన స్వరంతో. ఒరే గాడిద, తను మంత్రగత్త కాదు, ఆమె ఒక సాధారణమైన అమ్మాయి, అర్థమైందా అని గట్టిగా వార్నింగ్ ఇస్తాడు ఆకాష్. అప్పుడు సూర్య ఆకాష్ చేతిలో ఉన్న అమ్మాయి వైపు తీక్షణంగా చూసి ప్రశాంతి అన్నాడు ఆశ్చర్యంగా. ఆకాష్ ఆ అమ్మాయిని తన ఒడిలో పడుకోబెట్టుకున్నాడు వెనక సీట్లో కూర్చొని. డ్రైవర్ కార్ స్టార్ట్ చేసి, సార్ ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి అన్నాడు. ఆకాష్ గట్టిగా ఊపిరి పీల్చుకొని, మన ఫ్లాట్కి వెళ్దామని. సూర్య, నువ్వు డాక్టర్ చతుర్వేదికి కాల్ చేయి, వీలైనంత త్వరగా మన ఫ్లాట్కి రమ్మని చెప్పు అన్నాడు ఆకాష్. ఆకాష్ స్వరంలో బాధ, కోపం, విచారం స్పష్టంగా కనిపిస్తున్నాయి సూర్యకి. ఆకాష్ ప్రశాంతి మొహాన్ని తదేకంగా చూస్తూ తన జుట్టును సరిచేస్తున్నాడు ఆకాష్. ఇంతకు ముందు ఎప్పుడు ఆకాష్ మొహం అలా ఉండటం చూడని సూర్యకి చాలా భయమేసింది. ఆకాష్ కళ్ళు మెల్లగా తేమతో నిండుతున్నాయి. అతని కళ్ళలోంచి కారుతున్న కన్నీటి చుక్కలు ప్రశాంతి కళ్ళపై పడుతున్నాయి. దానివల్ల ప్రశాంతి కళ్ళు తుడవడంతో ఆ కళ్ళలో కొద్దిగా కదలిక స్టార్ట్ అయ్యి మెల్లగా కళ్ళు తెరిచి ఆకాష్కి ఏదో చెప్పాలనుకున్న ఆమె పెదవులు మాత్రం మాట్లాడకుండా వణుకుతున్నాయి. ప్రశాంతి కనురెప్పలు కాస్త తెరుచుకున్నా మళ్ళీ మూసుకుపోతున్నాయి. అలాగే ఆకాష్ కళ్ళు మూసుకొని డ్రైవర్ ఫాస్ట్గా వెళ్ళాలి అని ఆర్డర్ వేశాడు. డ్రైవర్ కూడా స్పీడ్ పెంచాడు. కొద్ది క్షణాల్లోనే కారు వాళ్ళ అపార్ట్మెంట్ ముందు ఆగింది. ప్రశాంతిని చేతుల్లో ఎత్తుకొని అపార్ట్మెంట్ లోపలికి నడిచాడు ఆకాష్. అర్ధరాత్రి కావడంతో అక్కడెవరూ లేరు. ఓన్లీ అక్కడ గార్డ్స్ మాత్రమే ఉన్నారు. ఆకాష్ చేతుల్లో ఒక అమ్మాయిని చూసి ఆశ్చర్యపోయారు వాళ్ళు. ఎందుకంటే ఇంతకుముందు ఈ అపార్ట్మెంట్కి ఏ అమ్మాయిలు రాలేదు కాబట్టి. ముందుగా ప్రశాంత్ని తీసుకొని లిఫ్ట్లోకి ప్రవేశిస్తాడు ఆకాష్. కొంతసేపటికి లిఫ్ట్ డోర్ తెరుచుకుంటుంది. ఆకాష్ తన పొడవాటి అడుగులతో నడుస్తూ తన గది తలుపు తెరిచి ప్రశాంత్ని తీసుకెళ్లి ఆమెను కింగ్ సైజ్ బెడ్పై పడుకోబెట్టాడు. ఆ గదిలో ఉన్న వెలుతురికి ఆకాష్ కళ్లకు ప్రశాంతి చెంప మీద కొట్టిన గుర్తులు కనిపిస్తాయి. ఆకాష్ చేతులు ఆటోమేటిక్గా ఆమె బుగ్గలపైకి వెళ్ళాయి. ఆకాష్ స్పర్శ కారణంగా ప్రశాంతి నిద్రలో నొప్పితో కొంచెం బాధపడుతుంది. అది చూసి ఆకాష్ త్వరగా తన చేతిని వెనక్కి తీసుకున్నాడు. ఆకాష్ చూపు ప్రశాంతి మెడపై ఉంది. అక్కడ వివిధ ప్రదేశాలలో దంతాలతో క్రూరంగా కొరికిన గుర్తులు కూడా ఉన్నాయి. ఆ గాయాల నుండి రక్తం కూడా కారడం చూసిన ఆకాష్ కళ్ళు ఎర్రబడ్డాయి. అప్పుడే డాక్టర్ చతుర్వేది ఫోన్ చేసి 20 మినిట్స్లో అక్కడ ఉంటానని చెప్తాడు. ప్రశాంతి బట్టలు చాలా చోట్ల చినిగిపోవటంతో ఈ స్థితిలో ఎవరి ముందుకు ప్రశాంతిని తీసుకెళ్లడం ఇష్టం లేక తనకు బట్టలు మార్చాలి అనుకుంటాడు. కానీ అక్కడ ఆడవారు ఎవరూ లేకపోవడంతో ఇప్పుడు ప్రశాంతికి బట్టలు ఎలా మార్చాలో అర్థం కాలేదు ఆకాష్కి. కొద్దిసేపు ఆలోచించి కళ్ళు మూసుకొని గట్టిగా ఊపిరి పీల్చుకొని గది తలుపులు వేసి కిటికీలు అన్నిటికీ కర్టన్లు తలుపులు సరిగ్గా వేసి తన వైట్ చొక్కా ఒకటి తెచ్చి గదిలో ఉన్న లైట్లన్నీ ఆఫ్ చేసి స్పృహ తప్పి పడి ఉన్న ప్రశాంతి ఒంటి మీద దుప్పటి కప్పి తన చేతులతో ప్రశాంతి బట్టలు విప్పియడానికి ప్రయత్నిస్తాడు.
కానీ ఆ క్రమంలో ఆకాష్ చేతులు ప్రశాంతి ఒంటిని తాకుతూ ఉంటాయి. అలా తన చేతులు ప్రశాంతి ఒంటిని తాకకుండా ఉండటానికి సాయశక్తులా ప్రయత్నిస్తాడు ఆకాష్. కానీ తన వల్ల కాదు. అప్పుడప్పుడు తన చేతులు ప్రశాంతి శరీరాన్ని తాకుతూనే ఉంటాయి. అలా తాకుతున్నప్పుడు ఆకాష్కి ఒక విచిత్రమైన అనుభూతి కలుగుతుంది. ప్రశాంతిని అలాంటి పరిస్థితిలో చూసి తనను తాను కంట్రోల్ చేసుకోవడం కష్టంగా అనిపిస్తుంది ఆకాష్కి. ఎలాగో కష్టపడి ప్రశాంతి బట్టలు విప్పదీసి తను తెచ్చిన షర్టు వేస్తాడు. ప్రశాంతికి బట్టలు మారుస్తుంటే తను ఒక్కసారి కూడా కళ్ళు తెరవలేదు. అలా తనకు బట్టలు మార్చడం అయిపోయిన తర్వాత గదిలో లైట్లు వేసి కిటికీలు తీశాడు ఆకాష్. అప్పుడే సూర్య గది తలుపు తట్టి డాక్టర్ వచ్చాడని చెప్తాడు. డోర్ తెరిచి ఎదురుగా ఉన్న డాక్టర్ని విష్ చేసి లోపలికి ఆహ్వానిస్తాడు ఆకాష్. డాక్టర్ చతుర్వేది 35 సంవత్సరాల అనుభవజ్ఞుడైన వైద్యుడు. ఆకాష్కు నిద్రలేమి సమస్య ఉండటం వలన దేవమ్మ ఆజ్ఞ ప్రకారం ఆకాష్కి ట్రీట్మెంట్ చేస్తూ ఉండేవారు ఈ డాక్టర్. అయితే ఆకాష్ గురించి పూర్తిగా తెలిసిన డాక్టర్ అతని రూమ్లో బెడ్పై ఒక అందమైన అమ్మాయిని చూసి ఆశ్చర్యపోయాడు. సూర్య డాక్టర్ ముందు చేతులూపి ముందు ప్రశాంతి గారిని చెక్ చేయమన్నాడు. ఆకాష్ అనుమానించినట్లుగానే ప్రశాంతిపై ఉన్న గాయాలు చూసి ఆమెనెవరూ బలవంతం చేయడానికి ప్రయత్నించారు అని డాక్టర్ చెప్తాడు. అది విన్న ఆకాష్ పిడికిలి బిగించాడు. అతని నుదుటిపై మరియు చేతి నరాలు ఉబ్బిపోతున్నాయి. డాక్టర్ చతుర్వేది కొన్ని మందులు రాసి ఒక ఇంజెక్షన్ ఇస్తుంటే ఆకాష్ మాత్రం బాధగా నిట్టూర్చి ముఖం పక్కకి తిప్పుకుంటాడు. అతని కళ్ళలో బాధ కనిపిస్తుంటే అతని పరిస్థితి చూసి సూర్య కూడా టెన్షన్ పడ్డాడు. ఎందుకంటే ఆకాష్ ప్రశాంతి పట్ల చూపించే ప్రేమని చూస్తుంటే భవిష్యత్తులో ఆకాష్ ప్రశాంతి ప్రేమకు బానిస అవుతాడనిపిస్తుంది. డాక్టర్ ఇంజెక్షన్ చేసి వెళ్ళిపోగానే సూర్య చూపులు ప్రశాంతి వేసుకున్న చొక్కా మీద పడ్డాయి. ఈ ఫ్లాట్లో అమ్మాయిలు లేరు కాబట్టి ప్రశాంతి బట్టలు ఆకాష్ మార్చాడు అని అనుకున్నాడు సూర్య. మందుల చిట్టి ఒక పని మనిషికిచ్చి మందులు తేవడానికి పంపించి సూర్య ఆకాష్ బాల్కనీలో నిలబడ్డారు. ఆమె పేరు నీకెలా తెలుసు సూర్య అని అన్నాడు ఆకాష్. 2 రోజుల క్రితం నేను ఆమెను హాస్పిటల్లో కలిశాను అని అక్కడ జరిగింది మొత్తం చెప్తాడు సూర్య. అప్పుడే నేను ఆమె ఐడి కార్డు కూడా చూశాను అని చెప్తాడు సూర్య. వెంటనే ప్రశాంతి గురించి తెలుసుకోమని సూర్యకు చెప్తాడు ఆకాష్. అలా వాళ్ళు మాట్లాడుకుంటుండగానే సడన్గా ప్రశాంతి అరుపు వినిపించి పరుగున గదిలోకి వస్తాడు ఆకాష్. అతని వెనకే సూర్య కూడా వచ్చాడు. మంచం మీద పడుకున్న ప్రశాంతి నిద్రలో చేతులు కదుపుతూ వద్దు వద్దు, నన్ను ముట్టుకోవద్దు.
నన్నేం చేయొద్దు, నన్ను వదిలిపెట్టండి, నన్ను వెళ్ళనివ్వండి, ప్లీజ్, దయచేసి నన్ను వెళ్ళనివ్వండి అని అరుస్తూ ఉంది. ఆకాష్ ప్రశాంతి దగ్గరకు వచ్చి ఆమెను తన చేతులతో గట్టిగా పట్టుకొని, భయపడకు ప్రశాంతి, నేను ఇక్కడే ఉన్నాను, నువ్వు నా సమక్షంలో ఉన్నావు, ఎవరు నీ వైపు చూడలేరు అని చాలా కేరింగ్ వాయిస్తో చెప్తాడు ఆకాష్. ప్రశాంతి వేగంగా అతని చేయి పట్టుకొని బెడ్ మీద పడుకోబెట్టి తన తలని అతని చేతి మీద పెట్టి, నువ్వు నాతోనే ఉంటావా అంది భయపడుతూ. ప్రశాంతి చేతుల మీద తన చేతి పెట్టి, నేను నీతోనే ఉంటాను, నువ్వు హాయిగా నిద్రపో, ఇక్కడ నువ్వు భయపడాల్సిన అవసరం లేదు అంటాడు ఆకాష్. ప్రామిస్ అంటుంది ప్రశాంతి. ప్రామిస్ అంటాడు ఆకాష్ కూడా. ఆ తర్వాత ఏం జరిగిందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.